తొమ్మిదవ జత.
ఆరుగురు ఏడుగురు ఉండి నాలుగు కొరడాలు మీ లెక్క అనా. ఓకే ఓకే. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి వారి ఆశీస్సులతో పి నిఖిల్ కుమార్ నందకిషోర్, కల్లుమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ పూర్తయినది. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఎడ్ల జత రెండు సెకండ్లు మాత్రమే వెనకంజలో కొనసాగుతున్నారు. గెలుపు ఓటములు సహజం. అందరూ మంచి ఎడ్ల జత యజమానులు. తోలగమలో కొందరు వెనక కొందరు ముంద, అంతేగాని అందరూ మంచి రథసారథులు, అందరూ ఎడ్ల జత యజమానులు మంచివారే. రైట్, రెండవ రౌండ్ వెళ్తున్నాయి. ఆ తర్వాత ఈశ్వర యాదవ్ పిఆర్ పల్లి, కంచిరెడ్డి ఆదిరెడ్డి గుమ్మేపల్లి. టెన్షన్ ఏం పెడాకు, సదరంగా పెట్టుకో, సర్దుకో సర్దుకో. కార్యక్రమ కమిటీ నిర్వాహకులకు పెద్దలు, కోర్టు ఆర్గనైజర్స్ దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నటువంటి కమిటీ మరియు విరాళాలు ఇచ్చినట్టు దాతలు, అన్నదాతలు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ రెండుకు వెనకబడి మూడవ స్థానానికి రెండవ రౌండ్లో ముప్పై నాలుగు సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నారు. పెళ్లి భోజనం లాంటి భోజనం ఎవరైనా తినేవాళ్ళు ఉంటే మళ్ళీ వెళ్ళి తినొచ్చు, అరిగించుకునే వాళ్ళంటే రెండోసారి కూడా తినొచ్చు. ఎవరికి ఈ ఊర్లో ఏడనైనా టైం అయిపోయింది అది ఇది అంటారేమో కానీ ఈ ఊర్లో అన్నారు. అది మిద్దెపల్లి యొక్క ప్రత్యేకత. మూడవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు గౌరవనీయులు అశ్వత్థ నారాయణ స్వామి వారి ఆశీస్సులతో పి నిఖిల్ కుమార్, నందకిషోర్, కల్లుమడి, సింగనమల మండలం, అనంతపురం జిల్లా. కల్లుమడి ఎడ్ల జత. తర్వాత గాడి రెడీ చేసుకో. ఈశ్వర యాదవ్ పిఆర్ఎల్ పదో కాడి. నాలుగవ రౌండ్ పూర్తయినది. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానాన్ని కూడా నాలుగవ రౌండ్లో మీరు ఒక్క నిమిషము ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మరోసారి అన్నదాత సుఖీ భవ. ఉదయం ఎనిమిది గంటలకు టిఫిను భోజనము అన్ని స్టార్ట్ అయినాయి. వచ్చిన వాళ్ళు కొత్త పాత రదేశి పరదేశి ఎద్దుల వాళ్ళు ఎవరైనా వెళ్ళి భోంచేయొచ్చు. దాతలు వచ్చే సంవత్సరానికి ఎవరైనా నేను పదివేలు కానీ ఇరవై వేలు కానీ ఇస్తానే అనే వాళ్ళు ముందరికి వస్తే వాళ్ళ పేరు కూడా సభలో ప్రకటిస్తాం.
ఐదవ రౌండ్ పూర్తయినది. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేశారు. ప్రదర్శన బాగానే ఉంది. జయాపజయాలు సహజం. లెఫ్ట్ది బాగానే ప్రదర్శన చేస్తుంది కానీ రైట్దే కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. జరుగుతాయి సహజంగా ఎద్దుల పందాలు. చూసుకో లైన్. తర్వాత కాడి కంచిరెడ్డి ఆదిరెడ్డి గుమ్మేపల్లి రెడీ చేసుకో కాడి. ఆరవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరో నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రథమ, రెండు, మూడు, నాలుగు, ఐదో స్థానానికి కూడా వెనకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు నందకిషోర్, కల్లుమడి గ్రామం, సింగనమల మండలం. కల్లుమడి కొంచెం నిదానపడు, నిదానపడు, ఆవేశాన్ని సటరైట్ చేసుకో. కల్లుమడి గ్రామం, సింగనమల మండలం. రాము మైక్ సెట్ డౌన్. ఎవరైనా ఎద్దుల పందాల వాళ్ళు మంచి బాగా అలవాటు ఉన్నటువంటి మైక్ సెట్ ప్రోగ్రామ్స్ కు కాంటాక్ట్ చేయొచ్చు. ఏడవ రౌండ్ వైపు పోరాటం కొనసాగిస్తున్నాయి. ఏడవ రౌండ్ పూర్తయినది. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేశారు గౌరవనీయులు కల్లుమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా, వృషభ రాజుల చిరునామా.
ఎనిమిదో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పదహారు వందల అడుగుల దూరాన్ని గౌరవనీయులు నందకిషోర్ కల్లుమడి ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి ఐదవ స్థానానికి కూడా వెనకంజలో ఉన్నాయి. అయినా ప్రదర్శన వాటి శక్తి మేరకు బాగానే చేస్తున్నాయి. జయాపజయాలన్నీ దైవాధీనాలు. మీరు తొమ్మిదో రౌండ్ వెళ్తున్నారండి. వెంకటస్వామి తాత అన్ని కార్యక్రమానికి కర్త కర్మ క్రియ గుండెకాయ లెక్కల వాయన దీనికంతా మూల స్తంభము వెంకటస్వామి తాతకు ధన్యవాదములు. తొమ్మిదో రౌండ్ పూర్తయినది. అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు గౌరవనీయులు కల్లుమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా. కల్లుమడి ఎద్దుల యొక్క ఊరు. రేపు ఉన్నోళ్ళకు చికెన్ అంటే ఎదురు ఎదురులు వచ్చిన వాళ్ళు రేపు ఉన్నోళ్ళకి అదే అంతే. పదహారు రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇలా కూడా బ్రహ్మాండంగా లడ్డు పొడి విన్నారు. కమ్మ చట్నీ, పచ్చిమిరకాయలు, కూర, పప్పు, కమ్మ పెళ్లి భోజనమే.
ఎడ్ల యజమానులందరికీ ముఖ్యమైన విజ్ఞప్తి, రేపు లేదు మర్నాడు పదవ తారీఖున శ్రీరంగాపురం కొండపైన కాసిరెడ్డి నాయన ఆరాధన ఉత్సవాల సందర్భంగా బండలాగుడు పోటీలు యాభై వేల నుంచి ఎనిమిది బహుమతులున్నాయి, గమనించాలి. మంచి రన్నింగ్ ఇచ్చారాయి శ్రీరంగాపురం. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేశారు. అతి ముఖ్యమైనటువంటి సమాచారం, ఇంతవరకు ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఎక్కడా పెట్టని బండ పందెం కాలువబుగ్గ ఓర్వకల్లు మండలం కేటగిరీ విభాగానికి లక్ష యాభై వేలు. తెలుగు రాష్ట్రాల్లో ఎవరు పెట్టలేదు. మొదటి బహుమతి లక్ష యాభై వేలు నుంచి ఎనిమిది బహుమతులు, అది స్టేట్ రికార్డు. ఇరవై శివరాత్రి వచ్చే నెల రెండవ తారీఖున న్యూ కేటగిరి, ఒకటో తారీఖున లక్ష రూపాయల నుంచి పాలపండ్ల విభాగానికి గమనించాలి. కురుక్షేత్ర సంగ్రామం కాలువబుగ్గ ఉభయ తెలుగు రాష్ట్రాలు బండ పందాలు పుట్టిన నుంచి కూడా అది రికార్డు. బ్రహ్మాండంగా ఉన్నాయి వాటి శక్తి మేరకు. సరే, వెనక ముందు సహజం. మీరు పన్నెండవ రౌండ్ సర్దుబాటు చేసుకోండి దాన్ని. పన్నెండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. కల్లుబడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా ఎద్దులో. తర్వాత కలిసి సిద్ధంగా రావాల. ఈశ్వర యాదవ్ పిఆర్ పల్లి, కంచిరెడ్డి యాదిరెడ్డి గుమ్మేపల్లి.
కార్యక్రమ కమిటీ పెద్దలు దాతల సహకారంతో ఇప్పటికి పద్నాలుగు సంవత్సరముల నుండి ఏకధాటిగా బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. ఎక్కడ ఏ లోపము లేకుండా వచ్చిన వారికి అందరికీ భోజనాది వసతులు, మంచినీటి వసతి, మంచి చక్కని కమిటీ, విరాళాలు ఇచ్చినటువంటి దాతలు, గ్రామ పెద్దలు అందరికీ కూడా అన్నదాతలకు మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. పదమూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశారు. మీకు సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పదహైదు నిమిషాలు కంప్లీట్. పన్నెండవ సంవత్సరం నడుపుతున్నటువంటి ఉరుసు మహోత్సవ సందర్భంగా ఇది ఒక రికార్డు. పన్నెండు సంవత్సరాల నుంచి దాతల సహకారంతో ఎలాంటి లోపము లేకుండా చక్కగా నిర్వహిస్తున్నటువంటి గ్రామ పెద్దలు, విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు అందరికీ కూడా మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది ఎద్దులకు. పద్నాలుగో రౌండ్ పూర్తయినది. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీరు వెళ్ళేది పదహైదవ రౌండ్. ఆ తర్వాత కానీ ఈశ్వర ప్రసాద్ పిఆర్ పల్లి, ఇదిగాక ఇంకా మూడున్నాయి. పెద్ద మనుషులందరూ కూడా మనకు విరాళాలు ఇచ్చినటువంటి దాతలను ఒక గంటన్నర లోపల అందరినీ సమకూర్చుకోవాలి. ఆ సమయము మీకు మూడు నిమిషాలు మాత్రమే. అలా పదహైదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రథమ రెండు మూడు నాలుగు ఐదవ స్థానాన్ని కూడా వెనకబడి కొనసాగుతున్నారు. ఇప్పుడు వచ్చే జత ఈశ్వర యాదవ్ పిఆర్ పల్లెది ఒకటి, కంచిరెడ్డి ఆదిరెడ్డి గుమ్మేపల్లిది ఒకటి పొత్తు వచ్చే కాడి. రెండు నిమిషాలు మాత్రమే సమయం. మీరు వెళ్ళేది పదహారవ రౌండ్. కాడి రావాల పదో కాడి, లేట్ చేయకూడదు. మామూలుగా మేము పెద్ద మనుషులు చెప్పినట్టు పొద్దున కాడి వదిలే లోపల ప్రతి కాడి తర్వాత కాడి ఒక మూడు నిమిషాలు ముందుగానే వచ్చి నిలబడి ఉండాలి. ఇది అయిపోయినాక నువ్వు ఆ పావు గంటకు వచ్చే లాభం ఏముంది? ఆ చలవు. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. పదహారవ రౌండ్ పంతొమ్మిది నిమిషాలలో పూర్తి చేశారు. వెంకటస్వామి తాతకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. కానీ తీసుకురా పులికొండ నలభై సెకండ్లు, ఇరవై ఐదు సెకండ్లు కరెక్ట్ గారు. పది సెకండ్లు అట్టనే అంటాను అను ఆయన కాడికి. మూడు వేల రెండు వందలు రేవన్నూరు తీసేయి.
నెక్స్ట్ ఈ కాడయ్యాక నెక్స్ట్ వస్తాయి కదా ఎర్రది అది, దాన్ని షార్ట్.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు గౌరవనీయులు
నిన్న మిథున ఒంగోలు బుల్స్ వాళ్ళది, ఈరోజు నువ్వు ఇది ఇది నిన్న
నేను వాళ్ళు తీసిండ్రా?
అశ్వత్థ నారాయణ స్వామి వారి ఆశీస్సులతో పి నిఖిల్ కుమార్
నిన్న పెట్టినాడు కదా గ్రూప్లో. దీన్ని మర్చిపోదు.
నందకిషోర్, కల్లుమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషముల కాల వ్యవధిలో పదహారు రౌండ్లు తిప్పి నూట ఇరవై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. అనగా వారు లాగిన మొత్తము దూరము మూడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళములతో ప్రస్తుతానికి ఐదవ స్థానానికి కూడా వెనకబడి కొనసాగు.